జర మమ్మల్ని కూడా కవర్ చేయండి.
మీరు వెనక జరిగితే కవర్ అవుతారు అన్న, మీరు దగ్గరకు ఉంటే ఎట్లా కవర్ అవుతారు?
Okay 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 right right.
Sir sir కొంచెం
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य।
అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వర్ధిల్లాలి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం.
డైరెక్ట్ మాట్లాడుతారు కావచ్చు. ప్రెస్ మీట్ అంటే
లేదు, హాల్లో హాల్లో కూర్చుంటా
ప్రెస్ మీట్
వీళ్ళ కోసం ప్రోగ్రామ్.
పెడతా.
అట్లా ఉంటుంది, కింద దించడం ఉండదు.
రాహుల్ మొత్తం పడాలి, జెండా అవన్నీ పడాలి, వెనకకి రావాలి, వెనకకి పడతాయి.
విజయ్ చూడు గెట్టు కాడ తీసినాడు, తీస్తాడు. రవి రవి ఎత్తులు కానీ వాళ్ళు చెప్పలు కొట్టిరు.
లోపల హాల్లో కూర్చుంటా. పైన హాల్, కింద పైన హాల్లో మాట్లాడతా.
చేయలేను అట్లా ఉండదు మళ్ళీ.
నేను దగ్గర ఇప్పిస్తాను. తల మీద.
అదేవిధంగా
మీరుంటే కొంచెం.
జరుగుతారు ఎవరు?
ఆగిన నేను. ఏంటి అన్నది రెయిన్ కోట్లా ఏంటి అది? చూడకూడదా? అంటే రాదు.
అలా రోడ్డు మీద వేయొద్దు చెత్త. రండి అమ్మా, రండి. ఇస్తున్నారు ఇవి అమ్మా, పప్పులు ఉప్పులు దాచుకోవడానికా?
అరే ఇటు నుంచే తీసుకోండి అమ్మా.
రోడ్డు మీద వేయొద్దని.
అటే ఉండు రామ్మా,
రా రండి.
ఇటే ఉండమ్మా, ఇటే ఉండు.
ఓకే,
ఉమ్.
తర్వాత వస్తారు అందరు. రాజస్థాన్ చేతులు చేతులు కొంచెం పార పార తీసుకోయా లాగ్ భారత లాగ్.
కొంచెం ఇంకొంచెం ఇంకా
వీళ్ళే అడ్డం వస్తున్నారు. ఇక్కడ చూడండి సార్. హలో.
ముందుగా అందరికీ నమస్కారం. మున్సిపాలిటీగా ఏర్పడినటువంటి స్టేషన్ ఘన్‌పూర్ మున్సిపాలిటీ మొదటిసారిగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి వేడుకలకు ఇచ్చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర గౌరవ శాసనసభ్యులు మన Kadiyam Srihari గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పుర ప్ర పుర ప్రముఖులకు, పుర పెద్దలకు మరియు చిన్నలకు, మరి నాతోటి ఉన్నటువంటి ఆఫీస్ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, అలాగే ఈ యొక్క మున్సిపాలిటీకి కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు ఇవ్వటంలో మా వంతుగా తోడ్పాటుని అందిస్తున్నటువంటి నా యొక్క శానిటేషన్ సిబ్బందికి, వాటర్ సప్లై సిబ్బందికి మరియు ఎలక్ట్రీషియన్ సిబ్బందికి, అలాగే మా యొక్క మున్సిపాలిటీ అభివృద్ధిలో తోడ్పాటుని అందించేటువంటి మన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క మన యొక్క మున్సిపాలిటీ ఆవిర్భావం పొందిన రోజు జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఆరు నెలల పద్దెనిమిది రోజుల కాలం ఈ రోజు నాటికి. అయితే ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధిలో మున్సిపాలిటీ అంటే ప్రతి ఒక్కరిలో ఒక చెత్త అనే ఒక భావన ఉండేది. అట్లాంటి చెత్తకు తొలగించి ప్రజల్లో ఉన్నటువంటి ఆ యొక్క దురాలోచనలను తొలగించడంలో మనకు కావలసినటువంటి మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మాకు ఎన్నో పలుమార్లు మా యొక్క మన గౌరవ శాసనసభ్యులు మన Kadiyam Srihari సార్ గారు మాకు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నేను ఈ యొక్క స్వతంత్ర వేడుకల్లో ప్రజాసేవే ప్రజాసేవే మన అధికారం కాదు, ప్రజాసేవే లక్ష్యంగా భావించినటువంటి లోతైనటువంటి స్థానిక సమస్యల పట్ల అవగాహన కలిగినటువంటి, అలాగే కాలానికి అనుకూలంగా ఈ యొక్క ప్రణాళికలు రూపొందించడంలో విజన్ కలిగినటువంటి మన ప్రియతమ నాయకులు మన Kadiyam Srihari సార్. అయితే ఈ యొక్క మున్సిపాలిటీకి ఏ రకమైనటువంటి అభివృద్ధి పనులు చేపట్టాలో అన్నీ తెలిసిన మహనీయులు మన Kadiyam Srihari సార్. అందుకే మన యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి యాభై ఐదు కోట్ల ఫండ్ తీసుకొచ్చి వార్డు వైజ్గా ఎక్కడెక్కడ ఏ రకమైనటువంటి సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే వాటర్ వాటర్ ట్యాంకర్స్ అవసరం అని చెప్పి, అలాగే కొత్త మున్సిపాలిటీ అభివృద్ధి కొత్త మున్సిపల్ ఆఫీస్కి కానీ, టౌన్ ప్లా టౌన్ హాల్కి కానీ, అలాగే మూడు మన యొక్క శివునిపల్లి అండ్ మన గణపూర్, అలాగే మన యొక్క చాగల్ ప్రాంతాలకి వైకుంఠ ధామాలు ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఎంతో తోడ్పాటును అందించినటువంటి మన ప్రియతమ నాయకులు మన Kadiyam Srihari సార్. కాబట్టి ఈ యొక్క మాకు ఇట్లా ఈ విధంగా మాట్లాడే అవకాశం కల్పించినటువంటి కల్పించినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి మరియు మన యొక్క పట్టణ పుర ప్రముఖుల అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
వేదిక పైనున్న అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు, స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గ ప్రముఖులందరికీ, ప్రత్యేకించి పుర ప్రముఖులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. డెబ్బై తొమ్మిదవ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ ప్రజలందరూ ఎంతో గొప్పగా ఒక పండుగ వాతావరణంలో స్వతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్న సందర్భంగా స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భారతదేశం ఒక గొప్ప దేశం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రాన్ని పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు అడుగెడుతున్న సందర్భంగా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల ప్రస్థానంలో భారతదేశం గణనీయమైన అభివృద్ధి సాధించింది. ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా ఈరోజు భారతదేశము ఎదుగుతున్నది. అభివృద్ధి చెందిన దేశాలకు సవాలు విసురుతున్నది. ఒకవైపు శాస్త్ర సాంకేతిక రంగాలలో మన శ్రీహరికోట నుంచి ఇప్పటికే కొన్ని వందల ఉపగ్రహాలను నింగిలోకి పంపి తన సమర్థతను ప్రపంచ దేశాలకు చాటి చెప్పడమే కాకుండా సంస్కృతి, సాంప్రదాయాలు, భాష విషయంలో కూడా ఇతర దేశాలకు మనం ఆదర్శంగా నిలబడుతున్నాం. వివిధ భాషలు, వివిధ ప్రాంతాలు, వివిధ సంస్కృతులు భిన్నత్వంలో ఏకత్వం లాగా ఈరోజు భారతదేశం సంఘటితంగా సమిష్టిగా ఉండగలుగుతున్నది అంటే దానికి ప్రధానమైన కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి అందించిన రాజ్యాంగమే కారణమని చెప్పడంలో సందేహం లేదు. రాజ్యాంగంలో అన్ని జాతుల వారికి, అన్ని కులాల వారికి, అన్ని ప్రాంతాల వారికి, అన్ని భాషలు, అన్ని సంస్కృతులు కలిగిన వాళ్లకు వాళ్ళ చోటు కల్పించడమే కాకుండా, వాళ్ళ హక్కులను కాపాడడమే కాకుండా వాళ్ళ భవిష్యత్తుకు రాజ్యాంగం ఒక భరోసా ఇస్తున్నది. కాబట్టి ఇవాళ ప్రజలందరూ భారతదేశంలో సమైక్యంగా, సంఘటితంగా ఉండగలుగుతున్నారు. దురదృష్టవశాత్తు గడిచిన కొద్ది సంవత్సరాలుగా పాలకులు రాజ్యాంగానికి తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగం యొక్క మూల సూత్రాలకే దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగము కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగ మూల సూత్రాలను దెబ్బకొట్టే ప్రయత్నం, రాజ్యాంగమే ప్రమాదంలో ఉండే పరిస్థితి వచ్చినప్పుడు ప్రజాస్వామ్య కాముకులందరూ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఉద్యమించవలసిన అవసరం వస్తున్నది. రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే ఆ రాజ్యాంగం మనల్ని కాపాడుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రాజ్యాంగం ప్రమాదంలో పడుతుందని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. కొత్తగా ఇప్పుడు మనం చూస్తున్నాం, మన రాజకీయ వ్యవస్థలో పెడధోరణులు కనిపిస్తున్నాయి. ఎన్నిక కావటానికి అనేక వక్ర మార్గాలను అవలంబిస్తున్నారు. దానికి సంబంధించి ఈ మధ్యనే లోక్సభలో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ అనే ఒక సమాచారాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. కర్ణాటకలో ఒక లోకసభ పరిధిలో ఒక అసెంబ్లీలో ఏ రకంగా ఓట్లు పెరిగాయి, ఒకే ఒక్క నియోజకవర్గంలో లక్ష ఓట్లు పెరిగాయి. ఆ పెరిగిన ఓట్ల ద్వారానే పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్న ఏడు అసెంబ్లీలో ఆరు అసెంబ్లీలో ఒక పార్టీకి మెజారిటీ వచ్చింది. ఓట్లు అక్రమంగా పెరిగిన ఒక నియోజకవర్గంలో ఇంకొక పార్టీకి భారీ మెజారిటీ వచ్చింది. దాంతో ఆ లోక్సభ ఆ పార్టీ హస్తగతమైంది. అదేవిధంగా ఈరోజు బీహార్లో ఇవాళ బీహార్లో ఓటర్ల జాబితా సవరణ పేరుతో జరుగుతున్న అక్రమాల పైన కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఒక తీర్పు. అరవై ఐదు లక్షల మంది ఓటర్లను మీరు జాబితా నుంచి తొలగించారు. ఎందుకు తొలగించారో వాళ్ళ పేర్లతో సహా వివరాలతో సహా బీహార్లోని అన్ని గ్రామాలలో మీరు ఆ లిస్టును అందుబాటులో పెట్టాలని చెప్పారు. అంటే ఏ రకంగా మన రాజ్యాంగానికి ముప్పు వాటిల్లుతున్నదో, ముప్పు పొంచి ఉన్నదో దేశ ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. రాజ్యాంగాన్ని కాపాడుకుంటే ప్రజాస్వామ్యం పదిలంగా ఉంటుంది. ప్రజాస్వామ్యం పదిలంగా ఉంటే ప్రజలు సుఖంగా ఉంటారు. కాబట్టి ఇది మనకు సంబంధం లేదు అనే విషయాన్ని, మనకి ఇది సంబంధం లేదు, దీంట్లో మనం పోవాల్సిన అవసరం లేదని ఎవరు భావించకూడదు. ఎందుకు నేను ఈ రోజు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజున భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈ ఈ స్వతంత్రాన్ని కాపాడుకోవడానికి రాజ్యాంగం వచ్చింది. పౌరుల హక్కుల పౌరుల హక్కులు, ప్రజల యొక్క భవిష్యత్తు, ప్రజల యొక్క సమస్యల పరిష్కారం అంతా కూడా రాజ్యాంగంతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ పంద్రా ఆగస్టు రోజున మనం ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆలోచించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి దయచేసి ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణకు రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఉద్యమానికి మీ తోడ్పాటు అందించాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలి. ఓటర్ల జాబితా సవరణ పేరిట జరుగుతున్న అవకతవకలు, అక్రమాలన్నిటిపైన కూడా సమగ్రమైన విచారణ జరపాలి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతిపక్షాలు లేవనెత్తుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, ఎదురువాడు చేయడం కాదు. దీన్ని దయచేసి ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇక ముఖ్యంగా మన స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే కాకముందు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటే నెరవేరుస్తూ వస్తున్నాను. ఎమ్మెల్యేగా ఎన్నికై దాదాపు సంవత్సరంన్నర కాలం అయిపోయింది. ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రధాన సమస్యలను నేను పరిష్కరించగలిగాను. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా పరిష్కరించాలి. ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు, హామీ మేరకు ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నదే నా ప్రయత్నం.
నా నా ఎజెండా, నా జెండా, నా ఎజెండా అంతా కూడా స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గ అభివృద్ధి, స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొంతమంది పనిగట్టుకుని చేసే ఆరోపణలను, రాజకీయంగా చేసే విమర్శలను నేను పట్టించుకోదలుచుకోలేదు. దాంతో నా సమయాన్ని నేను వృధా చేసుకోదలుచుకోలేదు. ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని ప్రతి రోజు కూడా సద్వినియోగం చేసుకోవాలని, ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య పరిష్కరించగలిగితే, ఎవరికో ఒకరికి నా అధికారం ఉపయోగపడితే నేను సంతృప్తి చెందుతాను, సంతోషంగా ఉంటాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరు ఏమన్నా ఎవరు ఏమనుకున్నా ఇప్పటి వరకు దాదాపుగా ఈ సంవత్సరం కాలంలో తొమ్మిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చాం. ఆ అభివృద్ధికి సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇవాళ అన్ని కూడా హాస్పిటల్ పనులు జరుగుతున్నాయి, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ పనులు జరుగుతున్నాయి. మొట్టమొదటిసారిగా కాలువలలో దేవాదుల ప్రాజెక్టు కింద ఉన్న కాలువలలో పూడిక తీయడం ద్వారా స్టేషన్ ఘన్‌పూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్ వరకు సాగునీరు తీసుకుని వెళ్ళగలిగారు. అశ్వరావుపల్లి కుడికాలువ ద్వారా మొట్టమొదటిసారిగా జీడికాలి గ్రామంలో ఉన్న దేవుని చెరువు కూడా నీళ్లు తీసుకుపోగలిగారు. ఎన్నడూ కూడా ఈ కాలంలో నీళ్లు వస్తాయని వాళ్ళు ఊహించలేదు. అలాంటి పరిస్థితుల్లో సాగునీటి రంగం పైన ప్రత్యేక దృష్టి పెట్టి కాలువలను బాగు చేసి ఇవాళ వర్షాలు పడకముందే చాలా వరకు చెరువులు నింపుకోగలిగిన అదృష్టం కలిసి వచ్చింది. వరుణ దేవుడు కూడా సహకరించడం, వారం రోజుల బ్రహ్మాండంగా వర్షాలు పడుతున్నాయి. మా వానాకాలం పంటలకు డోకా లేకుండా పోయింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నేను ఎన్నికల సందర్భంగా చెప్పాను, దేవాదుల ప్రాజెక్టును పూర్తి స్థాయిలో బాగు చేసి పూర్తి చేసి కాలువలను బాగు చేసి ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి కూడా రెండు పంటలకు సాగునీరు అందిస్తా అని చెప్పారు. వానాకాలం దాదాపు డెబ్బై శాతము గ్రామాలకు సాగునీరు అందించే ప్రయత్నం చేసినాం. నేను ఈరోజు మాటిస్తున్నా, ఒక ప్రణాళికాబద్ధంగా స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గంలో ఉన్న అన్ని రిజర్వాయర్లను ముందుగానే నింపి పెట్టుకొని యాసంగి రెండవ పంటకు కూడా సాగునీరు ఇస్తారని చెప్పి రైతులకు నేను ఈ సందర్భంగా మాట ఇస్తున్నానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.
ఎట్టి పరిస్థితుల్లో స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గంలో దేవాదుల ప్రాజెక్టు కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, రైతులందరి భాగస్వామ్యంతో రెండు పంటలకు పక్కాగా నీరిచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో కాలువలు ఎవరు పట్టించుకోలేదు, కాలువలో నీరు పోతున్నాయా లేదా ఎవరు చూడలేదు, కాలువలో పూడిక ఉందా, చెట్లున్నాయా, గడ్డి ఉందా, తుప్పలున్నాయా, ఏమున్నాయా అనేది కూడా ఎవరు పట్టించుకోలేదు, రిజర్వాయర్లో నీళ్లున్నాయా అనేది కూడా ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇవాళ మన నియోజకవర్గంలోని అన్ని రిజర్వాయర్లలో నీళ్లుండే విధంగా అన్ని రిజర్వాయర్ల కింద ఉన్న కాలువలలో పూడిక తీసి మరి పనులను కూడా పూర్తి చేయించి అందరికీ సాగునీరు అందించే ప్రయత్నం జరుగుతుంది. దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దేశానికే ఆదర్శంగా అనేక సంక్షేమ పథకాలు చేపడుతున్నది. ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేశాం. ఇది ఒక చరిత్ర. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా రూపంలో రైతుల ఖాతాలలో జమ చేసినాం. ఇది ఒక చరిత్ర. దేశంలోనే మొట్టమొదటిసారిగా పేద వర్గాలకు కడుపు నిండా తిండి పెట్టాలనే ఆలోచనతోని రేషన్ తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. ఇది ఒక చరిత్ర. పది పదకొండు సంవత్సరాలుగా రేషన్ కార్డు లేక ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ, అర్హులైన వాళ్ళందరికీ, దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ కొత్తగా రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. ఇది ఒక చరిత్ర. అంతేకాకుండా ఇందిరమ్మ రాజ్యంలో పది పన్నెండు సంవత్సరాలుగా ఒక్క ఇల్లు కట్టలేని దుస్థితిలో ఉన్న ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ మన నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసుకున్నాం. వేగంగా ఇళ్ల నిర్మాణం జరుగుతున్నది. అక్కడక్కడ ఇసుక లేక, బేస్మెంట్లు నింపుకోవడానికి మట్టి లేక లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. అధికారులు సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎవరైతే ఎవరైతే ఇసుక దొంగతనం చేస్తున్నారో, అక్రమంగా రవాణా చేస్తున్నారో వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కొరకు ఇసుక తీసుకుపోతున్నారో, మట్టి తీసుకుపోతున్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. దీన్ని కూడా జర మీడియా గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. నేను ఎప్పుడు కూడా అక్రమాలను సమర్థించే వ్యక్తిని కాదు, తప్పుడు పనులను సమర్థించే వ్యక్తిని కాదు. సమర్థవంతంగా ఎవరైనా తప్పు పని చేస్తే నేను ముందు నేనే ముందు పోలీసులకు చెప్తాను, పలానా దగ్గర అక్రమ మైనింగ్ జరుగుతుందని పట్టుకోండి అని, పలానా దగ్గర ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది పట్టుకోమని. కాకపోతే ఇందిరమ్మ ఇల్లు పెద్ద సంఖ్యలో వచ్చినాయి కాబట్టి ఎక్కడ ఇసుక దొరికితే అక్కడ, ఎక్కడ మట్టి దొరికితే అక్కడ ప్రజలు తెచ్చుకొని ఆ ఇంటి నిర్మాణం చేసుకోవాలి. అనేక సంవత్సరాల తర్వాత పక్కా ఇల్లు మంజూరైనాయి, పూర్తి చేసుకోవాలనే ఒక ఆశతోని ప్రజలు ఉన్నారు. కాబట్టి సహకరించాలని చెప్పి అధికారులకు, మీడియాకు, ప్రజలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అదేవిధంగా ఇంకా మూడు సంవత్సరాల సమయంలో మరొక పదివేల ఇందిరమ్మ ఇల్లు మన నియోజకవర్గానికి రాబోతున్నది. అర్హులైన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అదేవిధంగా గతంలో ఎప్పుడో ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, మీ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు ఆన్లైన్ లో కనిపిస్తున్నది, మీకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయలేము అని చెప్పి అధికారులు చెప్తున్నారు. కానీ వాస్తవంగా కొంతమందికి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందే తెలియదు. కొంతమంది ఒక ఐదు వేలు ఐదు వేలు పదివేలు మాత్రమే బిల్లు తీసుకున్నారు. కొంతమందికి ఒక యాభై బస్తాలు వంద బస్తాలు మాత్రమే సిమెంట్ ఇచ్చారు. ఇల్లు మాత్రం కట్టుకోలేదు. పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉన్నారు, పేదవాళ్ళు గుడిసెలలో ఉన్నారు. ఈ విషయాన్ని నేను ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఎవరైతే గతంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరై ఆర్థిక కారణాల వల్ల కట్టుకోలేదో, ఇప్పటికీ పూర్వ గుడిసెలలో ఉంటున్నారో, అర్హులుగా ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయబోతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి రాజకీయాలు పక్కన పెట్టి నియోజకవర్గ అభివృద్ధి కొరకు అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గానికి గత పది సంవత్సరాలు తీరని అన్యాయం జరిగింది. అభివృద్ధి గురించి మర్చిపోయారు, సంక్షేమం గురించి మర్చిపోయారు, అన్ని రకాల అవినీతి అక్రమాలకు బాటలు వేశారు. నియోజకవర్గ పరువు ప్రతిష్టలు.